హాయ్, హలో, నమస్తే. ఈరోజు కొబ్బరి పాలు చెన్నై ఆపం వంట చేస్తాం రండి.
ఇక్కడ ఇడియాపం అనేది వేరు, ఆపం అనేది వేరు అన్నమాట. ఆపం అంటే ఇలా పిండి ఒక కరెక్ట్గా మీరు జాగ్రత్తగా గమనించుకోండి. ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం, ఒక గ్లాసు పచ్చి బియ్యం, ఒక ఒక పిడికెడు అంటే ఒక ఇట్లా పట్టుకుంటే ఎంత మినపప్పు వస్తుందో అంత పప్పు, కొంచెం మెంతులు, అర టీ స్పూన్ మెంతులు వేసి బాగా ఒక మూడు గంటల సేపు నాన నానబెట్టుకొని అది గ్రైండర్ చేసి పెట్టుకోవాలి. మెత్తగా దోశ పిండిలాగా మెత్తగా గ్రైండర్ చేసి ఇవాళ సాయంకాలం పెట్టేసుకోవాలి, రేపు ఉదయం చేసుకునేదానికి. అందులోకి సైడ్ డిష్కి వచ్చి కొబ్బరి పాలు, ఇవి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొబ్బరి, వీటిలో కొంచెం ఒక రెండు గ్లాసుల వేనీళ్ళు, మనకి ఎంత కొబ్బరి కావాలా ఎన్ని పాలు కావాలనేది మన ఇష్టం. ఇప్పుడు ఈ రోజుటికి ఒక కొబ్బరి ముడి వేసాను, ముక్కలు ముక్కలుగా కోసి ఈ పాలు తీసుకొని అందులో చక్కెర మిక్స్ చేసుకోవాలి. అవి సైడ్ డిష్గా పెట్టుకొని తింటే బాగుంటుంది. ఆపం పాలు, కొబ్బరి పాలు. ఇప్పుడు కొబ్బరి పాలు చేసుకుంటాం. ఇలా మెత్తగా మిక్సీ చేసు పట్టుకోవాలి కొబ్బరి ముక్కలు వేసి. ఇందులో మనకు ఒక ఈ ఒక కొబ్బరి ముడికి రెండు గ్లాసులు గోరువెచ్చటి నీళ్లు పోసామంటే పాలన్నీ చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. అది ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు ఇట్లే ఉంచి మనం దీన్ని వడకట్టుకోవాలి. ఇట్లా కొబ్బరి పాలు తయారు చేసుకోవడం అన్నమాట. ఇప్పుడు మనం ఇలా గిన్నెలోకి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పోయాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఈ పాలు కంప్లీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకొకసారికి మనం దీన్ని మిక్సీ పట్టుకో అవసరం లేదు. చూసారా, చక్కగా పాలు చాలా బాగా వేడి నీళ్ళతో గ్రైండర్ అయిపోతుంది అన్నమాట కొబ్బరి. ఇంకొకసారికి మళ్ళీ ఇంకొకసారి వేసి మనం గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా అవుతుంది. ఇది బాగా ఇలా పిండేసుకోవాలి. ఈ కొబ్బరి మిక్సీలో పట్టుకున్న కొబ్బరి చూసారా, పాలు మాత్రం వచ్చాయి మనకి, చాలా చక్కగా వచ్చేసాయి. ఇప్పుడు ఇది మనకు అవసరం లేదన్నమాట. ఇప్పుడు ఇది ఆపం పిండి ఇలా పల్చగా ఉండాలన్నమాట. ఇలా పల్చగా ఉంటే ఆపం బాగా వస్తుంది. ఇందులో మనం ఒక చిటికెడు చూసారా చాలు ఆపం సోడా, వంట సోడా అంటాం కదా అదన్నమాట. అది వేసుకొని ఇందులో ఈ కొబ్బరి పాలు తీసాం కదా, ఈ పాలు కూడా ఒక ఒక చిన్న అర అర గ్లాస్ పాలు ఇందులో పోసి మిక్స్ చేశాను అన్నమాట. అర గ్లాస్ పాలు కొంచెం నీళ్లు మిక్స్ చేశాను. ఇప్పుడు ఆపం, ఇది ఆపం కడాయిని అమ్ముతారన్నమాట. ఆపానికనే కడాయి, ఈ మామూలు బాణీల్లో వేస్తే రాదు, ఆపం కడాయి అని అమ్ముతారు, అందులోనే బాగా వస్తుంది. చూసారా, ఇలా పోసి దీన్ని ఇట్లా రౌండ్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ నూనె అంతా అవసరం లేదు. ఇట్లా రౌండ్గా తిప్పేసి మధ్యలో పిండి వచ్చేలాగా ఊరికనే ఇట్లా కొంచెం నూనె వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. అది మరీ స్లోగా పెట్టకండి, మరీ హైగా పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇప్పుడు ఈ పాలల్లో చూపించు నాలుగు యాలకులు కొట్టు వేసుకున్న స్మెల్ కోసం అని. మనకు తగినంత స్వీటు చక్కెర నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, అక్కర్లేదంటే కొంచెం తగ్గించుకోవచ్చు, అది మీ ఇష్టం. అయితే ఈ పిండి మీరు మిక్సీ పట్టు మిక్సీలో పట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇదన్నమాట. చక్కెర వేసుకొని ఈ పాలు రెడీ చేసుకోవాలి. ఇదే సైడ్ డిష్ ఆపానికి. చూసారా, కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేసుకోండి, బాగుంటుంది. ఆ కొబ్బరిలో పాలన్నీ మొత్తం ఒకేసారికి మనం పిండేసుకోవచ్చు. ఇది పాలు రెడీ. ఇప్పుడు ఆపం, ఫస్ట్ ఆపం చేస్తున్నా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం, ఒక గ్లాసు పచ్చి బియ్యం, అర గ్లాసు అర గ్లాసు అయినా వేసుకోండి, మీకు ఎంత అవసరమో అంత. ఒక గ్లాసు ఉప్పుడు బియ్యం, ఒక గ్లాసు పచ్చి బియ్యం వేసుకున్నప్పుడు ఒక పిడికెడు మినపప్పు అందులోనే వేసేయండి. ఒక అర స్పూన్ మెంతులు వేసేయండి. ఒక మూడు గంటల సేపు నానబెట్టి ఇవాళ చేసుకుందాం అనుకుంటే ముందు రోజు సాయంకాలమే మనం మిక్సీ పట్టి పెట్టుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో పట్టుకోవచ్చు, లేదా మిక్సీలో మెత్తగా పట్టుకోవాలి పిండి. ఇది ఇట్లా జారుగా కలుపుకునేటప్పుడు మాత్రం కొంచెం కొబ్బరి పాలు ఒక అర గ్లాస్ పోసుకొని వాటికి సరిపడా నీళ్ళు పోసుకోవాలన్నమాట. చూసారా, ఇంత పల్చగా ఉంటేనే ఆపం. చూడండి, చూసారా ఆపం ఎలా వచ్చిందో? ఇప్పుడు మనం దీన్ని ఇలాగే తీసేసుకుంటాం అన్నమాట. చూసారా, ఒకటి ఒక త్రీ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అవుతుందన్నమాట. చూడండి, ఇది ఆపం. దీనికి ఇలా పాలు సైడ్ డిష్గా పెట్టుకొని పాలల్లో ముంచుకొని తినచ్చు, లేదు అందులోనే కొంచెం పాలు పోసుకొని కూడా, అది మీ ఇష్టం. కొంతమందికి ఈ కొబ్బరి పాలు నచ్చలేదు అని అన్నప్పుడు కుర్మా యూస్ చేసుకుంటారు, వెజిటబుల్ కుర్మా చేస్తాం కదా అదన్నమాట. మళ్ళీ ఇలాగే పోసుకోవాలి. చూడండి, ఇది కొంచెం పెద్ద గరిట, ఒకటిన్నర గరిటె పోసాను, చిన్నదైతే రెండు గరిటెలు పోసుకొని ఇలా తిప్పేసుకోవాలి రౌండ్. ఇదంతా హీట్ అవ్వదు, ఎందుకంటే సిమ్లో పెట్టాం కాబట్టి అది ఈ సైడ్లంతా హీట్ అవ్వదు. ఇలా చేతిలోనే మనం తిప్పుకునేసి రౌండ్గా తిప్పేసుకొని చూసారా, మధ్యలో ఇలా వచ్చేయాలి. మన ఆయిల్ ఊరికనే కొంచెం ఆయిల్ ఇట్లా చుట్టూ జస్ట్ వేసుకొని ఇట్లా మూత పెట్టేయాలి. మూత పెట్టేసి మరీ హై ఫ్లేమ్ బాగా జాగ్రత్తగా గమనించుకోండి. మరీ సిమ్లో ఉండకూడదు, మరీ హైలో ఉండకూడదు. మీడియం ఫ్లేమ్లో చేస్తే ఇలాగ వస్తాయన్నమాట. మధ్యలో పిండి ఇలా మెత్త మెత్తగా ఉండాలి, బన్నులాగా. చూసారా, చుట్టూ క్రిస్పీగా వస్తుంది, మధ్యలో బన్నులాగా వస్తుంది. అందులో మనం పాలు మిక్స్ చేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారనమాట. రెసిపీ మాత్రం కరెక్ట్గా చూసుకోండి. మళ్ళీ ఇందులో ఏది మిస్టేక్ చేసినా మీకు చక్కగా రాదు. ఆ అమ్మ చెప్పారు మనం చేసాం బాగా రాలేదు అని అనుకోకండి. నేను చెప్పిన కొలతల్లోనే మీరు దీన్ని రెడీ చేసుకోవాలి. పిండిలో కూడా ఈ పదానికి మీరు పిండిని కలిపి ఉంచుకోవాలి. ముందు రోజే మన ఇడ్లీ పిండి లాగానే ముందు రోజే మిక్సీలో అయినా గ్రైండర్లో అయినా వేసి పిండి రుబ్బి రెడీగా పెట్టుకోండి. కొంచెం ఉప్పు వేసేసి, తగినంత ఉప్పు వేసి మార్నింగ్ లేసుకొని అందులో కొంచెం పల్చగా అంటే కొంచెం కొబ్బరి పాలు మిక్స్ చేయండి. ఇందులో కొంచెం గ్లాస్ నీళ్ళు, అర గ్లాస్ నీళ్ళు, ఈ ఈ ఈ యొక్క పలచదనానికి ఎంత నీళ్ళు పడతాయో అంత నీళ్ళు పోసుకొని ఒక చిటికిటి సోడా, ఆపం సోడా, అదే వంట సోడా వేసుకొని చేసుకున్నారంటే ఇలా వస్తాయి. ఫ్లేమ్ అనేది మీరు వేసుకుంటా అంటే మీకు అర్థమవుతుంది. మరీ సిమ్లో ఉంటే కొంచెం హైలో పెట్టుకోవచ్చు, మరీ హైలో ఉంది కదంటే కొంచెం సిమ్ చేసుకోవచ్చు. ఇలాగనమాట. చూసారా ఎట్లా వస్తుందో, చుట్టూ క్రిస్పీగా వస్తుంది, మధ్యలో రౌండ్గా బన్నులాగా వస్తుంది అనమాట, మెత్త మెత్తగా స్పాంజ్ లాగా. ఇదే ఆపం. ఇలా ఆపం పెట్టుకొని పాలు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. తమిళనాడు స్పెషల్ ఇది, చెన్నై స్పెషల్. మీకు అందరికీ తెలుసుంటే చేసుకోండి, తెలియలేదంటే నేను ఏ విధంగా చేస్తున్నానో ఇదే విధంగా చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇదే విధంగా చేసుకొని కామెంట్ చేయండి. ఓకే.